Hello everyone, this is Doctor Sachin here from Physioshine Physio Rehab, Hyderabad. So ఇవాళ ఈ వీడియోలో మనకు రెగ్యులర్గా చేసుకుంటాం పేషెంట్ ఉన్నారనమాట. తనకు చాలా severe back pain along with leg బాగా తిమ్మిలు రావడం అనేది జరిగింది. మల్టిపుల్ సెషన్స్ ఆల్రెడీ జరిగిపోయినాయి. ఆల్మోస్ట్ చాలా మటుకు రికవర్ అయ్యారు. ఆల్మోస్ట్ తనకు ట్రీట్మెంట్ సెషన్స్లో ఎండింగ్లో ఉన్నారు. తను ఇప్పుడు వీడియోలో లైవ్గా ఉండాలని ఈ వీడియో ముందుకు వచ్చాను. సో డైరెక్ట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేద్దాం మనం. మహేందర్ గారు, మీరు కాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు కదా, ముందు కాలు తక్కువ రేంజ్లకే వస్తుండే కదా, ఇప్పుడు ఒక్కొక్కసారి చూపించండి రేంజ్ ఎంతవరకు ఈజీగా లేస్తుందో. Very good, good, very good, good. So ప్రస్తుతానికి మీకున్న కంప్లైంట్ ముందు ఏముండే, ఇప్పుడు ఎంతవరకు బెటర్ అయ్యారు అదొకసారి క్లియర్గా చెప్పండి.
సార్ 90% బెటర్ అయ్యాను. నేను చాలా హాస్పిటల్ కూడా తిరిగాను ఈ ప్రాబ్లం వల్ల, ఎక్కడ బాగా లేదు. యూట్యూబ్లో చూశాను నేను, యూట్యూబ్ ద్వారా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత చాలా బాగా ట్రీట్మెంట్ జరిగింది. నాకు మంచిగా అయింది.
సిమ్టమ్స్ ఏమేమి తగ్గినాయి ఇప్పుడు మీకు?
ఈ బ్యాక్ పెయిన్ తగ్గింది, ఈ జాయింట్ పెయిన్ తగ్గింది. కాకపోతే ఇక్కడ పెయిన్ ఉంది కొంచెం, తిమ్మిరి రావడము ఇక్కడ ఈ జాయింట్లో ప్రస్తుతానికి పెయిన్, ఇది ఒక్క పెయిన్ ఉంది, మళ్ళా తిమ్మిరి పడుతుంది.
ముందు ఇక్కడ కాలు మీద. ఓకే ఓకే, అవును, తిమ్మిలు మాత్రం వస్తున్నాయి. ఓకే, సో తిమ్మిలు రావడానికి కారణము మీ ఫుడ్లో ఉన్న మార్పులు కావచ్చు అండ్ మీ రక్త సరఫరా కావచ్చు, అక్కడ ఏదైనా ఇబ్బంది కూడా కావచ్చు. సో ఆల్రెడీ మనం ఎన్ని రోజులు చేస్తూనే ఉన్నాం కాబట్టి ఇంతవరకు రికవర్ అయ్యారు. ఓకే, ఫస్ట్ జాయింట్ని ఇంకొంచెం ఫెసిలిటేట్ చేద్దాము. ఓకే, ఇక్కడ మన బ్యాక్ నుంచి ముందుకు వెళ్ళే మజిల్ ఒకటి ఉంటుంది. మీకు లాస్ట్ టైం కూడా చేసినాము, మళ్ళీ రిపీట్ చేస్తాను నేను. ఇది ఇలియోసాయిస్ మజిల్ అని అంటారు అనమాట. ఈ మజిల్ బ్యాక్ నుంచే ముందుకు ఇట్లా వెళ్తుంది. చాలామంది పేషెంట్స్కి ఇది వీక్ ఉండడం వల్ల ఈ తిమ్మిళ్ళు రావడము, బ్యాక్ పెయిన్ రావడం అనేది జరుగుతుంది. సో దాన్ని ఎక్కువ రిలీజ్ చేయడం ఈజీ అవుతుంది పేషెంట్కి. యా, రిలాక్స్. కొంచెం మీకు ఇబ్బంది అవ్వచ్చు, తెలుసు కదా. యా, దీన్ని మజిల్ ఇన్హిబిషన్ టెక్నిక్ అని అంటారు. దీన్ని డీప్గా పెనట్రేట్ చేయడం వల్ల ఒక నిమిషం లూజ్ వదిలేసేయండి. యా, ఊపిరి మాత్రం నార్మల్గానే తీసుకుంటూ ఉండండి. ఊపిరి అంతా కడుపులో పొట్టులోకే తీసుకునేటట్టు చేయండి, ఛాతిలో కంటే. యా యా, అది ఇలా ఇన్హిబిట్ చేయడం వల్ల ఆ మజిల్కి పవర్ అనేది జనరేట్ అవుతుంది. ఆ వన్స్ ఆ పవర్ జనరేట్ అయిన తర్వాత ఫంక్షనల్గా అది ఇంప్రూవ్ అవుతుంది. ఇంప్రూవ్ అయినప్పుడు బ్లడ్ సప్లై అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. బ్లడ్ సప్లై పెరిగితే ఖచ్చితంగా పేషెంట్కి ఆ తిమ్మిలు కానీ ఆ పెయిన్ అనేది టోటలీ ఎరాడికేట్ అవుతుంది. కాబట్టి ఈ టెక్నిక్ ఎక్కువ యూజ్ చేస్తాం. యా, అలానే ఉంచండి. యా, మోర్ డీప్, పెయిన్ఫుల్ కదా. యా, స్లోగా ఇంకొంచెం డీప్కి వెళ్తాను. యా, కొంచెం this is the moment. ఇది ఫెసిలిటేషన్ అంటారు. లోపల మొదలే కదా మీకు తెలుస్తుంది.
అవును
లాస్ట్ టైం చేసినప్పుడు మీకు నడక కూడా చాలా ఈజీ అయింది కదా.
అవును.
రిలాక్స్, వెరీ వెరీ స్మూత్, చాలా బాగుంది. జాయింట్ని ఈజీగా యా వదిలేసేయండి. రిలాక్స్. యా, కొంచెం వస్తుంది, భయపడద్దు భయపడద్దు. మొత్తం బయటకు వదిలేసేయండి, మీరు వదిలేసేయండి. సో ఇప్పుడు నేను కాలుకి ఇట్లా పెట్టారు కాబట్టి ప్రెస్ చేయడానికి ట్రై చేయండి. కమ్ చేయండి. 1 2 3 4 5, రిలాక్స్. ఇప్పుడు కొంచెం ముందుకెళ్తుంది. అన్న మీరేం చేయొద్దు. 10 9 8 7 6 and relax. ఇలానే మనం బాడీని energy, this is muscle energy technique. Okay, relax. లేవద్దు, మీరేం చేయొద్దు. ఫోల్డ్ చేయండి,
అర్థం కాదు.
మీరేం చేయొద్దు, లేవద్దు ఇది. యా, బాడీ కదలొద్దు, స్ట్రైట్గా ఉండండి. యా యా, టైట్ చేయొద్దు. This is just hip joint mobilization. Knee joint, that's it. Straight, loose, loose, easy. అది ఇంపాక్ట్ తెలిసిందా? రైట్. ఇప్పుడు ఈ మజిల్ ఇంకొంచెం టైట్ అవ్వడానికి కారణం వీపు కూడా కారణం ఉంటుంది. దాన్ని రిలీజ్ చేద్దాం ఫస్ట్. ఓకే, పర్వాలేదు.
కొంచెం పైకి జరగాల.
Slowly get up, pressure and yep, sleep. Oh, that's it. వీపులో ఆ టైట్నెస్ అంతా రిలీజ్ అయిపోయింది.
రిలీజ్ రిలీజ్ అయింది.
యప్, యాంకిల్లో కూడా ఇష్యూ ఉంటే that's it, that's it. అటు పక్క తిరగండి.
ఇక్కడ
కొంచెం బయటికి రండి. హోల్డ్ చేయండి. జస్ట్ నార్మల్ పట్టుకోండి. ఇది ఒక్కటిసారి కొంచెం లోపలికి, మ్యాక్సిమం కడుపు టైట్గా ఉంది. ఓకే, నేను కొంచెమే రిలీజ్ చేస్తాను, ఎందుకంటే హిప్ జాయింట్లో ఆ రోజు మనం ఎక్స్రే చూస్తే హిప్ జాయింట్ సర్ఫేస్ అనేది చాలా తగ్గింది, డీజనరేట్ అయింది. అవునా? అంతే, పర్ఫెక్ట్. స్ట్రైట్గా రండి. దీన్ని ఇంకొకసారి హిప్ని రిలీజ్ చేస్తాం. ఫోల్డ్. ఎస్, మీరు ఎంత మెల్లగా నేను పైకి తీసుకెళ్తాను, మెల్లగా పైకి. చేతులు వెనక పెట్టుకోండి.
Okay.
Almost neck to bottom release చేస్తుంటాం కాబట్టి relax, breathe in, breathe out,
Off.
that's it. Okay,
Okay,
neck to bottom fine.
fine fine.
కాలు ఒకసారి ఈజీగా మూమెంట్ చూసుకోండి మళ్ళీ. Perfect. This one perfect. Okay, we are very very happy to you. And మీరు మంచిగా కొద్దిసేపు నడవండి.
100%.
ఇప్పుడు కాదు, మెల్లగా సైడ్కి తిరిగి లేవాలి. నడిచిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ ఏంటని చెప్పండి. యప్.
సార్, నా పేరు మహేందరు, బి మహేందరు. నేను కొల్లూరు నుంచి వచ్చాను. రామచంద్రపురం మండల్, మన తెల్లపురం మున్సిపాలిటీ నుంచి వచ్చాను. నేను సుమారుగా సెప్టెంబర్ నుంచి బాధపడుతున్నాను బ్యాక్ పెయిన్తో. అయితే నేను చాలా హాస్పిటల్ తిరిగాను, చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టుకున్నాను, చాలా హాస్పిటల్ తిరిగాను. నాకు ఎక్కడ న్యాయంగా మంచి అంటే తక్కువ కాలేదు. తర్వాత యూట్యూబ్లో చూశాను నేను సచిన్ సార్ గురించి. యూట్యూబ్లో చూసి రావడం జరిగింది ఇక్కడ. ఇక్కడ వచ్చిన తర్వాత సారు నేను చాలా భయపడ్డాను, ఆపరేషన్ అయిద్దా ఏమని. సార్ ధైర్యం చెప్పిండు అనమాట, నీకు ఆపరేషన్ అవసరం ఉండదు, ఏముండదు, నేను చేస్తాను, మొత్తం ట్రీట్మెంట్ సక్సెస్ చేస్తాను, నువ్వు ఓకే అయిన తర్వాతనే ఇక్కడ నుంచి పోవాలి అని చెప్పి ధైర్యం చెప్పాడు అనమాట. తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. 12 సెక్షన్లు అయినాయి ఇప్పటికి. 12 సెక్షన్లో నేను సెట్ అయిపోయాను. 95% వరకు సెట్ అయిపోయింది ఇప్పుడు నాకు. చాలా బాగున్నాను నేను ఇప్పుడు, మంచిగా వాక్ చేయగలుగుతున్నాను. ఇక్కడ స్టార్టింగ్లో వచ్చినప్పుడు అయితే వాకింగ్ కూడా సరిగ్గా చేసేవాడిని కాదు, చేయడానికి రాలేదు నాకు. తర్వాత ఇప్పుడు మంచిగా వాక్ చేస్తున్నాను. ఎలాంటి పెయిన్ కూడా పెద్దగా ఏం లేవు, అన్నీ క్లియర్ అయిపోయినాయి. Sachin sir and Zakir sir కూడా నాకు చాలా సపోర్ట్ చేసి చాలా మంచి ట్రీట్మెంట్ చేసిర్రు.